హాయ్ అండి. ఇవాళ లంచ్ బాక్స్‌లోకి మసాలా చిత్రాన్నం చేశాను. మన్ చాలా మంచి రెసిపీ, హెల్దీ రెసిపీ, పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. దీనికోసం ముందుగా బియ్యాన్ని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. నేనైతే బాస్మతి బియ్యం కడిగి నానబెట్టాను. ఇప్పుడు మనం ఎసరు క మరగబెట్టుకోవాలండి. ఇందులో ఉప్పు కూడా వేసుకొని ఎసరు బాగా మరిగిన తర్వాత బాస్మతి బియ్యం మనం కడిగి నానబెట్టాం కదా ఒక అరగంట, ఆ బియ్యం కూడా వేసేసి అది ఎయిటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఎనభై శాతం కుక్ అయితే సరిపోతుందండి. బాస్మతి బియ్యం ఎప్పుడు కూడా హండ్రెడ్ పర్సెంట్ కుక్ చేయకూడదు. అన్నం మెత్తగా అయిపోతుంది, గింజ ఇరిగిపోయి మెతుకు మనకి నూకలాగా అవుతుందన్నమాట. ఈ విధంగా ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయిన తర్వాత మీరు కావాలనుకుంటే గంజి వార్చుకున్నట్టు వార్చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా జల్లెడతో తీసి వాటర్ ఏమీ లేకుండా ఒక ప్లేట్లో వేసేసాను. మిగతా ట్వంటీ పర్సెంట్ ఈ హీట్కే కుక్ అయిపోతుందన్నమాట అది చక్కగా. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో హాఫ్ అరచిప్ప పచ్చి కొబ్బరి ముక్కలు, ఘాటుకు సరిపడా పచ్చిమిర్చి, ఒక పదిహేను చిన్న వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా చేసుకోవాలి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదండి. చూసారు కదా, ఈ మాత్రం రుబ్బుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకోవాలి. వెన్న కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇందులో మనం జీడిపప్పు, పల్లీలు వేసి వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు, సాయి మినప్పప్పు, ఆవాలు వేసి వేయించుకోవాలి. మనం జీలకర్ర ఆల్రెడీ కొబ్బరి పేస్ట్లో వేసాం కాబట్టి ఇక్కడ వేయాల్సిన అవసరం లేదు. కొద్దిగా కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. కరివేపాకు చిటపటమని వేగిన తర్వాత ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసి వేయించుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి ఉంది కదా, పచ్చి కొబ్బరి కొత్తిమీర పేస్టు, అది కూడా వేసుకొని ఒక్క పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎందుకంటే కొబ్బరికి తొందరగా మాడిపోయే తత్వం ఉంటుంది కాబట్టి ఆపకుండా తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఒక్క మూడు నాలుగు నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకోండి. మంచిగా కమ్మటి వాసన వస్తూ ఉంటుందండి. కొబ్బరి వేగినట్టు అర్థమైపోతుంది. ఇందులో మనం ముందుగా ఉడికించి చల్లారి పెట్టుకోవడానికి పక్కన పెట్టేసాం కదా బాస్మతి రైసు, ఆ రైస్ని వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనకి ఇందులో నిమ్మకాయ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇంక ఇది బాగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఇక్కడ ఒక పావు కేజీ రైస్ తీసుకున్నాను. పావు కేజీ రైస్కి అరచిప్ప కొబ్బరి తీసుకున్నాను. నిమ్మకాయ వచ్చేసి ఒక్క నిమ్మకాయ తీసుకున్నానండి. ఒక్క నిమ్మకాయ పైనుంచి పిండుకుంటే సరిపోతుంది. రొటీన్గా పులిహోర, దద్దోజనం కాకుండా ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్గా రైస్ రెసిపీస్ చేస్తూ ఉంటే పిల్లలు కూడా లంచ్ బాక్స్ అనేది ఇంట్రెస్ట్గా ఫినిష్ చేసేస్తారు, తింటారు ఇష్టంగా.
నిమ్మకాయ ఒక నిమ్మకాయ పిండిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా చల్లుకొని ఫైనల్గా ఒక్కసారి బాగా కలిపేసి పిల్లలకి పెట్టామంటే దెబ్బకి లంచ్ బాక్స్ సెట్ అండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటిదాకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.